Hello everyone, welcome back to our channel Ismart rishi'smom. అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా చాలా బాగున్నామండి. అండ్ ఈరోజు మన వీడియో వచ్చేసి ఒక్క బ్లౌజ్ని నేను ఎన్ని రకాలుగా ఎన్ని శారీస్ పైకి వాడుకున్నాను అనేది మీకు చూపిస్తాను. అండ్ ఇది కూడా నేను వర్క్ చేసుకున్న బ్లౌజేనండి. And it's very simple blouse. ఇది మా మరిది మ్యారేజ్కి నేను అర్జెంటుగా అవసరం ఉండి చేసుకున్నాను అనమాట ఆ బ్లౌజ్. సో అందుకని చాలా సింపుల్గా చేశాను, బట్ గ్రాండ్ లుక్గా ఫొటోస్కి వాటికి బాగా పడుతుందని ఇలా చేశాను. అట్ the same time నాకు వర్క్ కూడా ఈజీగా అయిపోతుందని ఈ విధంగా మ్యాంగో బుట్టి అయితే హ్యాండ్కి ఇచ్చానండి. మిడిల్లో ఎల్లో కలర్ అంటే గోల్డెన్ ఎల్లో కలర్ టిక్లీ షేప్ కుందన్ అయితే ఇచ్చి దాని చుట్టూ పర్ల్స్ అలాగే యాంటిక్ బీడ్స్, ఆ తర్వాత గోల్డ్ కలర్ కుందన్స్ ఇచ్చానండి. అండ్ కింద హ్యాండ్కి వచ్చేసి ఈ విధంగా మంచి స్టాండర్డ్గా ఉండే కుట్టు ఇచ్చి ఆ తర్వాత ఆ విధంగా అయితే ఇచ్చానండి. జర్కన్ స్టోన్స్ స్టిచ్ చేసి ఆ తర్వాత ఒక గోల్డ్ కలర్ బీడ్స్ అయితే ఇచ్చానండి. సో ఫస్ట్ ఈ శారీకి మ్యాచప్ చేశానండి. ఈ శారీకి పేరప్ చేసినా బాగానే ఉంది. యాక్చువల్గా ఈ శారీ పైది కాదు బ్లౌజ్. అండ్ చూడండి కింద కుట్టు ఎంత స్ట్రాంగ్గా ఉందో, ఆ తర్వాత జర్కన్స్, ఇంకా పైన వచ్చేసి white and orange colour kundans అయితే స్టిక్ చేసేసాను. అవి జస్ట్ స్టిక్ చేశాను హ్యాండ్కి కింది వైపు. అయితే ఈ శారీ పైకి అయితే ఇది కూడా బాగా మ్యాచ్ అవుతుందండి. సో ఇంకా ఈ శారీ పైకి కూడా మ్యాచ్ చేసేసాను. ఇది చూడండి, ఈ శారీ వచ్చేసి పీచ్ కలర్లో ఉందండి. ఇది వైలెట్ కలర్ ఉండేసరికి ఇంకా బాగా మ్యాచ్ అయింది. అండ్ ఈ బ్లౌజ్కి హ్యాంగింగ్స్ వచ్చేసి ఈ విధంగా పెట్టేసుకున్నానండి. చాలా బాగున్నాయి జుమ్కా స్టైల్లో. అండ్ బ్యాక్ సైడ్ ఈ విధంగా ఇచ్చాను, సేమ్ హ్యాండ్కి కింది వైపు ఇచ్చినట్లుగానే ఇచ్చాను. అండ్ ఫ్రంట్ సైడ్ కూడా ఇదే విధంగా ఇచ్చానండి. జర్కన్స్ వల్ల వర్క్ అనేది బాగా హైలైట్ అయింది. అండ్ హ్యాండ్కి అక్కడక్కడ ఈ విధంగా వైట్ కలర్ ముత్యాలు అయితే ఇచ్చాను. పర్ల్స్ ఇవ్వడం వల్ల కూడా వర్క్ బాగా ఎలివేట్ అయ్యిందండి. సో ఆల్ ఓవర్ వర్క్లో అక్కడక్కడ బుటీస్ చిన్న చిన్నవి ఇయ్యాలనుకున్నప్పుడు పర్ల్స్ యూస్ చేస్తేనే బాగుంటుందండి. సో ఈ విధంగా పీచ్ కలర్ శారీకి దీన్ని పేరప్ చేసేసాను. చాలా బాగుందండి వేసుకుంటే అయితే. అసలు ఈ శారీ నార్మల్గా ఒక ఫైవ్ సిక్స్ హండ్రెడ్ ఆ రేంజ్ది, కాకపోతే బ్లౌజ్ వల్ల ఇంకా అది చాలా గ్రాండ్గా కనిపించింది. చూడండి బ్యాక్ సైడ్ కూడా ఈ విధంగా పర్ల్స్ ఉండడం వల్ల మంచిగా ఎలివేట్ అవుతుంది వర్క్ అనేది. అండ్ నెక్స్ట్ ఈ శారీ అండి. ఈ శారీస్ అప్పట్లో బాగా ఫేమస్ కదా. సో దీనికి బార్డర్ వచ్చేసి ఈ విధంగా వచ్చిందండి. అండ్ అప్పట్లో వచ్చిన శారీస్కి వేటికి ఈ విధంగా అయితే రాలేదు బార్డర్, కానీ దీనికి మాత్రం కొంచెం యూనిక్గా వచ్చిందండి. అండ్ ఈ విధంగా బుటీస్ కూడా అక్కడక్కడ వచ్చాయి, జరీ లైన్స్ వచ్చి. సో యాక్చువల్గా ఈ బ్లౌజ్ వచ్చేసి ఈ శారీ పైదండి.
చూడండి, ఇది ఈ శారీ కోసమని నేనైతే ఆరెంజ్ కలర్తో ఇచ్చాను థ్రెడ్ వర్క్. సో చూడండి, బార్డర్ అనేది ఈ విధంగా ఫ్లవర్స్తో వచ్చింది. అండ్ పళ్ళు కూడా అదే విధంగా వచ్చిందండి. అండ్ శారీ అయితే చాలా బాగుంది. జనరల్గా ఇలాంటి శారీస్ స్టిఫ్గా ఉబ్బుగా కనిపిస్తాయి కదా, బట్ ఈ శారీ మాత్రం ఎటేస్తే అటు ఉంటుందండి. అంటే ఫోల్డింగ్ ఎంత ఎటు ఉంటే అలా చింగులు నిలిచిపోతున్నాయి. సో ఇది అంటే నేను క్లాత్ చూసి ఇది స్టిఫ్గా అలా ఉబ్బుబ్బుగా ఉంటుందేమో అనేసి అనుకున్నాను. అంటే కొంచెం లావుగా ఉన్న వాళ్ళకి ఇది సూటబుల్ అవ్వదేమో అని అనుకున్నాను, బట్ బాగానే సూట్ అయ్యిందండి. ఇది మంచిగా పళ్ళు కానీ అవంతా కానీ స్టిఫ్గా మంచిగా ఉందండి. చూడండి, టోటల్గా ఓవరాల్గా శారీ వచ్చేసి ఈ విధంగా ఉందన్నమాట. పళ్ళు కలర్లో బ్లౌజ్ అయితే వచ్చింది. సో పళ్ళుకి ఆ విధంగా టజల్స్ కూడా వచ్చాయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కంచిపట్టు శారీ అండి. ఇది రెడ్ కలర్ శారీ, ఒక type of tomato red colour. So దానికి కూడా బార్డర్ ఇదే కలర్లో ఉందండి. సో దానివల్ల నేను ఇంకా ఈ శారీ పైకి కూడా ఈ బ్లౌజ్నే మ్యాచ్ చేశాను అనమాట. చూడండి, పర్ఫెక్ట్గా సూట్ అవుతుందండి. యాక్చువల్గా ఈ బ్లౌజ్ దీని మీది కాదు, కాకపోతే కాదని చెప్పినా ఎవ్వరూ నమ్మరు. సో అంత పర్ఫెక్ట్గా సూట్ అయిపోయింది. జస్ట్ బ్లౌజ్కి అక్కడ ఆరెంజ్ ఇచ్చాను కానీ అయినా కానీ ఈ కలర్లో బాగా మ్యాచప్ అయిపోయింది. ఓవరాల్గా బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఉందండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసిన వాళ్ళు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ కూడా చేయండి. So thank you for watching. That's all for today. Bye bye. See you in next video.